ఈ వీడియోలో PLI పేమెంట్ను ఆన్లైన్లో ఏ విధంగా మనం పోస్ట్ ఆఫీస్కి వెళ్లకుండానే ఆన్లైన్లో ఏ విధంగా పే చేయవచ్చు అనేది ఈ వీడియోలో చూద్దాం. అదేవిధంగా మనకి చివరిలో ఇన్కమ్ ట్యాక్స్ పర్పస్ కొరకు మనకి ఆ పేమెంట్ రిసిప్ట్ను కూడా ఆన్లైన్ నుంచి ఏ విధంగా మనం మనకు మనమే స్వతహాగా డౌన్లోడ్ చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ముందుగా మనం దీనికి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్ అయిన pli.indiapost.gov.in site open చేయాలి. ఈ సైట్ లింక్ అనేది మీకు వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. ఈ సైట్ లింక్ మీద క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ లాగిన్ అవటానికి ఇక్కడ లాగిన్ ఉంది కదా, ఈ లాగిన్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ కస్టమర్ ఐడి వద్ద మన యొక్క కస్టమర్ ఐడిని, పాస్వర్డ్, ఇక్కడ ఇచ్చిన ఈ క్యాప్చా కూడా ఇచ్చేసేసి ఈ సైట్లోకి లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. ఒకవేళ మీకు కనుక ఈ కస్టమర్ ఐడి అంటే మీకు రిజిస్ట్రేషన్ అనేది ఉంటేనే కస్టమర్ ఐడి వస్తుంది. రిజిస్ట్రేషన్ లేదనుకోండి, అప్పుడు జనరేట్ కస్టమర్ ఐడి మీద క్లిక్ చేయండి. అప్పుడు మన యొక్క పాలసీ నెంబర్ ఇవ్వండి, సమ్మేశ్వరుడు, అదేవిధంగా first name, date of birth, gender, mobile number, email. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఈ మొబైల్ నంబరు, ఈమెయిల్ అడ్రస్ ఇవి రెండు కూడా కంపల్సరీగా స్టార్ మార్క్ ఉన్నవి. ఇవి రెండు కూడా పోస్ట్ ఆఫీస్ వారి యొక్క డేటాబేస్లో ఈ వివరాలు ఉండాలి. అంటే ఈ వివరాలు అనేవి స్టార్టింగ్లో ఉండవు. కాబట్టి మనం ఒకసారి ఎప్పుడైనా సరే మన యొక్క mobile number, official email ID ఇవి రెండు కూడా మనం పోస్ట్ ఆఫీస్కి వెళ్ళినప్పుడు అప్డేట్ ఒక్కసారి చేయించుకుంటే చాలన్నమాట. ఎందుకంటే ఇక్కడ మనం ఈ కస్టమర్ ఐడిని జనరేట్ చేసేటప్పుడు ఈ డేటా మొత్తం మ్యాచ్ అవ్వాలి, అప్పుడు మాత్రమే మనకి కస్టమర్ ఐడి అనేది జనరేట్ అవుతుంది. తర్వాత ఇక్కడ ఇచ్చిన ఈ క్యాప్చా కూడా ఇచ్చేసేసి సబ్మిట్ మీద క్లిక్ చేస్తే మనకి కస్టమర్ ఐడి అనేది జనరేట్ అవుతుంది. అలా కస్టమర్ ఐడి జనరేట్ అయితేనే మనకి రిజిస్ట్రేషన్ అనేది పూర్తవుతుంది. ఒకవేళ మీకు ఆల్రెడీ కస్టమర్ ఐడి ఉండి పాస్వర్డ్ని మర్చిపోయారనుకోండి, ఫర్గెట్ పాస్వర్డ్ ఆప్షన్ యూజ్ చేయండి. ఒకవేళ కస్టమర్ ఐడిని మర్చిపోయారనుకోండి, ఫర్గెట్ కస్టమర్ ఐడి ఆప్షన్ use చేయండి. ఇవి రెండు ఆప్షన్స్ ద్వారా మనం ఈ పాస్వర్డ్ మర్చిపోయినా కస్టమర్ ఐడి మర్చిపోయినా తిరిగి మనం పొందవచ్చు. కాబట్టి మొత్తం మీద మనం ఈ సైట్లోకి లాగిన్ అవ్వాలంటే కస్టమర్ ఐడి, ఈ పాస్వర్డ్ ఇచ్చేసేసి ఈ సైట్లోకి లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. ఇలా లాగిన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ముందుకు మనం పేమెంట్ ఏ విధంగా కట్టాలనే చూద్దాం. తర్వాత ఇన్కమ్ ట్యాక్స్ పర్పస్ కొరకు ఆ పేమెంట్ రిసిప్ట్ అంటే ఇయర్లీ పేమెంట్ రిసిప్ట్ని మనం కన్సాలిడేషన్ పేమెంట్ రిసిప్ట్ని మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. అది ఎలాగనే చూద్దాం. ముందుగా మనం పేమెంట్ చేయడానికి ఇక్కడ మనకి పేమెంట్స్ ఉన్నాయి కదా, దీంట్లోనే పే ప్రీమియం అని ఉంటుంది. ఈ పే ప్రీమియం మీద క్లిక్ చేయాలి. నెక్స్ట్ ఇక్కడ ఈ చెక్ బాక్స్ని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ కింద ఉన్న పే ప్రీమియం మీద క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేయగానే ఇక్కడ మీకు ఎంత అమౌంట్ పెండింగ్ కట్టాలి, ఎంత అమౌంట్ డ్యూ ఉంది, ఫ్రమ్ టు అలా మంత్స్ కూడా కనిపిస్తుంది. ఇక్కడ మనం అడ్వాన్స్గా కట్టాలన్నా కూడా నెంబర్ ఆఫ్ ఇన్స్టాల్మెంట్ ప్రీమియమ్స్ ఉన్నాయి కదా, దీనిని మనం పెంచుకోవచ్చు. దీనిని పెంచుకుంటే మనం అడ్వాన్స్గా కూడా కట్టవచ్చు. ఫైనల్గా మనం పేమెంట్ చేయడానికి కన్ఫర్మ్ పేమెంట్ మీద క్లిక్ చేయాలి. తర్వాత ఇక్కడ ఇచ్చిన ఈ చెక్ బాక్స్ని సెలెక్ట్ చేసుకొని పే నో మీద క్లిక్ చేయాలి. నెక్స్ట్ ఇక్కడ మనకి SBIకి సంబంధించి పేమెంట్ గేట్వే ఆప్షన్ అనేది ఓపెన్ అవుతుంది. నెక్స్ట్ కంటిన్యూ టు పే మీద క్లిక్ చేయాలి.
ఇలా క్లిక్ చేయగానే ఇక్కడ మనకి రకరకాల ఎస్బీఐకి సంబంధించిన ఆప్షన్స్ వస్తాయి. దీంట్లో నెట్ బ్యాంకింగ్ అయితే net banking, other net banking అనుకోండి, ఇక్కడ అదర్ సెలెక్ట్ చేసుకుంటాము. డెబిట్ కార్డ్ అయితే debit card, credit cards, RuPay cards, UPI mode, ఈ విధంగా అన్ని రకాల పేమెంట్ మోడ్స్ ఉంటాయి. వీటిలో మనకు నచ్చిన ఆప్షన్ని సెలెక్ట్ చేసేసుకుని మనం పేమెంట్ అనేది చేయవచ్చు. పేమెంట్ అనేది అయిపోగానే మనకి పేమెంట్ రిసిప్ట్ కూడా మనకి పీడిఎఫ్లోకి డౌన్లోడ్ అవుతుంది. మనం ఇప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ పర్పస్ కొరకు ఇయర్లీ స్టేట్మెంట్ని ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవచ్చు అని చూద్దాం. దాని కొరకు టూల్స్ అండ్ యూటిలిటీస్ ఉంది కదా, దీంట్లోకి వెళ్ళండి. దీంట్లో ఇన్కమ్ ట్యాక్స్ సర్టిఫికేట్ అని చెప్పేసి ఇక్కడ ఆప్షన్ ఉంటుంది. దీని మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ పాలసీ నెంబర్ని సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ ఇయర్ వద్ద మనం ఏ ఫైనాన్షియల్ ఇయర్ యొక్క ఇయర్లీ స్టేట్మెంట్ని అయితే డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటున్నామో ఆ ఫైనాన్షియల్ ఇయర్ని ఇక్కడ మీరు సెలెక్ట్ చేసేసుకొని గెట్ సర్టిఫికేట్ మీద క్లిక్ చేయండి. అప్పుడు మనకి పీడిఎఫ్లో ఆ ఇయర్లీ పేమెంట్ రిసిప్ట్ అనేది ఇక్కడ మనకి జనరేట్ అవడం జరుగుతుంది. ఇక్కడ కనిపించే అమౌంట్ అనేది టోటల్గా సంవత్సరం మొత్తానికి కలిపి కన్సాలిడేషన్ అమౌంట్ అనేది ఈ రిసిప్ట్లో ఉంటుంది. అదేవిధంగా సిజిఎస్టి, ఎస్జిఎస్టి ఈ వీటిని కూడా మనం కలిపి టోటల్గా ఏటీసీలో చూపించుకోవచ్చు అనమాట. నో ప్రాబ్లం, ఇక్కడ మనకి క్లారిటీగా ఇవ్వటం జరిగింది. కాబట్టి ఈ విధంగా PLI official website నుంచి ఈ విధంగా మనం ఆన్లైన్లోనే పోస్ట్ ఆఫీస్కి వెళ్లకుండానే ప్రీమియం అనేది కట్టవచ్చు. అదేవిధంగా ఫైనల్లో ఇన్కమ్ ట్యాక్స్ పర్పస్ కొరకు ఆ ఇయర్లీ కన్సాలిడేషన్ ప్రీమియం రిసిప్ట్ని కూడా మనం ఈ విధంగా ఆన్లైన్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ డౌన్లోడ్ చేసుకునే ఈ లింక్ అనేది వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది.